పాపది మెడికల్ సర్టిఫికేట్ తీసేసి
చూద్దామని నేను చూస్తాను. ఏమాత్రం అవకాశం చెప్పాను, నేను ఏమాత్రం అవకాశం చేస్తాను. ఎక్కడ ఏంటి నీకు?
నాకు సర్జరీ అయింది సార్. మంగళగిరి ఆఫీసులో 2 సార్లు ఇచ్చినాను సార్. అశోక్ బాబు సార్కి ఒకసారి, ఆనంద్ సార్కి ఒకసారి ఇచ్చినాను సార్.
ఎప్పుడైంది ఇది?
నాకు ఈ సంవత్సరంలో 2వ నెలలోనే అయింది సార్.
అంత ఇవ్వలేం కదా ఇప్పుడు.
3 లక్షలు అయింది సార్ ఆపరేషన్.
50% ఇమ్మంటున్నా, 1.5 లక్ష ఇస్తారు నీకు.
సరే సార్, 2 సార్లు వచ్చినాను సార్ మన ఆఫీస్కి.
పాత అయిపోయింది కదా. ఓకే, లే 1.5 లక్ష ఇస్తారు, ఇమ్మండి.
మంచిది sir.
Okay, thank you.
అన్నం పెట్టేటటువంటి వెన్నెముకగా నిలిచినటువంటి రైతన్న. చాలామంది అంటూ ఉంటారు, వెన్నెముక అయినటువంటి రైతన్నకు ఏమి ఇవ్వగలుగుతున్నాంరా మనమంతా అని చెప్పేసి. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రైతన్నల గురించే అహరహం ఆలోచిస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలంగా వర్ధిల్లిన నాడే మన రాజధానికి, మన రాష్ట్రానికి వన్నె వస్తుంది అని ఆయన ఆలోచిస్తున్నారు. కాబట్టే ఈ ప్రాంత వాసుల కలల్ని సఫలీకృతం చేయడం కోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఈ గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. మీ గ్రామంలోని పిల్లలు పోయినంతకాలం కూలీ పనులు చేసుకుంటూ బ్రతకడం కాదు, చాలా గౌరవంగా ఉద్యోగాలు సంపాదించుకొని చాలా పరిపుష్టమైనటువంటి జీవనాన్ని గడపాలని, సుభిక్షమైన జీవనాన్ని గడపాలని, సుఖంగా జీవించాలని ఆకాంక్షిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మీరు మీ పిల్లల్ని చూసి గర్వపడే రోజు రావాలని ఆకాంక్షిస్తూనే ఆయన ఇంత గొప్ప పథకానికి రూపకల్పన చేశారు, పెన్షన్ల పథకం.
పెన్షన్ల పథకంలో 1000 రూపాయలు పెంచి ప్రతి ఒక్కరికి ఆసరాగా నిలుస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరి యొక్క మన్ననల్ని పొంది చక్కని ప్రజాపాలన, సంక్షేమ పాలన అందించడానికి ఆయన కృషి చేస్తూ ఉన్నారు. మన గ్రామాల్లో జరిగేటటువంటి పండగల్లో ఎవరు కూడా కులం, మతం భేదాభిప్రాయాలు పాటించరు అస్సలు కూడా. ఎంత ఆనందంగా ఉంటారు. ఏ కులం వాళ్ళు మా కులం వాళ్ళని, ఈ మతం వాళ్ళని ఏ రకమైనటువంటి భేదభావాలు లేకుండా రాసినాయన రా పెద్దనాయన కూసుందిరా, వారిని పెద్దనాయన ఒక రోంత తినిపోదురా బాబు, నీ మంచిన వారి అట్లే పోతావు పిలుస్తుంటే వారిని కర్రా ఓ కాసిమన్న సినాయన నేను కూర్చుందిరా, ఇలా ఏంది ఉరుసు జరిగింది మన ఊర్లోనే ఏడదనుకుంటున్నావు, నీకోసరానికి పిల్లలు కూర్చొని ఉంటే నువ్వు అట్ట పోతావు మనిషి చూడుకోకుండా అని పిలుస్తాం మనం. మరి అట్లాగే పీర్ల పండగ మన ఊర్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి పండగ. అలావా చుట్టూ సావుసేన్ తొక్కడం కానీ, దూలా అని అనడం కానీ, బారాయిమాం పీరును ఎత్తుకొని తిరగడం కానీ, ఊర్లో జరిగేటటువంటి ఆ సంబరంలో పాల్గొనని వారు ఎవరు ఉండరు. కులం లేదు, మతం లేదు, మనందరికీ ఉన్న మతం అంతా ఒక్కటే, మానవతా మతం. ఈ ఇంతటి చక్కని సంప్రదాయాన్ని పుచ్చకాయల మాడ పెంచి పోషిస్తూ ఉన్నది. మీ గ్రామంలో జరిగేటటువంటి అన్ని పండగల్లో ఒక ఐక్యతని, సమైక్యతని మీరు పాటించగలుగుతూ ఉన్నారు. మీ అందరి మధ్యలో ఉండేటటువంటి ఈ ప్రేమాభిమానాలే, ఈ అనురాగాలే ఎప్పుడూ వర్ధిల్లాలని, కలిసిమెలిసి ఉండాలని ఆకాంక్షిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. మరికొద్ది క్షణాల్లోనే ఈ గ్రామానికి విచ్చేస్తూ ఉన్నారు.
చక్కని తెలుగు సాంప్రదాయాలని పాటించడంలో అగ్రస్థానంలో ఉన్న మన గ్రామాలు, మన పల్లెలు, పత్తికొండ సమీపంలో ఉండేటటువంటి గ్రామాలు స్వాతంత్రోద్యమంలో కూడా చరిత్ర సృష్టించాయి. చెప్పదగినటువంటి చరిత్ర మీ గ్రామానికి సమీపంలో ఉండే తెర్నేకల్లు భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో తొలి పోరుగల్లు. మీకెవరికీ తెలియనటువంటి గొప్ప చరిత్ర మన తెర్నేకల్లులో ఉన్నది. తెర్నేకల్లు మీకు కూతవేటు దూరంలో కనిపిస్తుంది. ఆ ఊరి చరిత్ర ఎంత గొప్పదో తెలుసా? 1857 సిపాయిల తిరుగుబాటే గొప్ప ప్రామాణికము భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి అని అనుకుంటే, 1801లోనే తెర్నేకల్లులో ముత్తుకూరు గౌడప్ప బ్రిటిష్ దొరలకు వ్యతిరేకంగా పోరాటం సాగించి తిరుగుబాటు బావుట భుజాన మోసి వందే మాతరమంటూ నినదించి నిరసన గళాన్ని వినిపించి రైతుల్ని ఐక్యం చేసి మీరు వేసినటువంటి అధిక శిస్తుల్ని చెల్లించబోమని రైతుల్లో పోరాట స్ఫూర్తిని నింపినటువంటి గొప్ప చరిత్ర కలిగిన ప్రాంతం తెర్నేకల్లు.